అన్న వెనక్కి వచ్చాను. మాట్లాడుతుంది
నా నడుచుకుంటారండి.
నాకు కావాలి.
కొంచెం
అనా రండి మతస్థులం.
మీకు మీకు మంచి లింక్ ఉన్నట్లున్నది.
ఎక్కడన్నా?
ఏమైంది? ముందే ఉంది మాట్లాడినప్పుడు.
నెక్స్ట్ మంత్లో రిలీజ్ అవుద్ది. ఆ సినిమా చూస్తే అందరికి పెళ్ళి అవుద్ది. నెక్స్ట్ గోల్డ్ మ్యాన్ అని ఈ రెండు సినిమాలు ఉన్నాయి. తప్పకుండా మంచి సినిమాలు వేస్తున్నాను. పెళ్లి కాని ప్రజా సినిమా స్క్రిప్ట్ ఓకే చేసింది మాత్రం మా జగనన్న, చిత్తూరు ఎమ్మెల్యే గారు. యా thank you
sir, మా ఎలక్షన్ జరుగుతుంది కదా, మా ఎలక్షన్ దగ్గర పడింది కదా, దాని గురించి.
అన్నానా. అవును, డెఫినెట్గా అన్నింటిలో మన ముద్ర ఉంటుంది. మా ఎలక్షన్లో కూడా ట్రై చేసిన మాట వాస్తవమే. సో చిన్న పిల్లోడు ఇంకా ఎందుకు అప్పుడే రాజకీయాలని నెక్స్ట్ చూద్దామండి. నన్ను ఎప్పుడు ఆల్వేస్ సపోర్ట్ అన్నా.
ఏదైనా నామినేటెడ్ పదవికి ఆశిస్తున్నారు సార్ పార్టీ?
అన్న ఇక్కడ ఎందుకులే అన్న రాజకీయాలు, అద్భుతమైన దర్శనం జరిగింది.
అన్న వెనక్కి వచ్చాను. మాట్లాడుతుంది
నా నడుచుకుంటారండి.
నాకు కావాలి.
కొంచెం
ఓకే పెట్టు పెట్టు పెట్టు. అనా రండి మతస్థులం. అన్నా
మీకు మీకు మంచి లింక్ ఉన్నట్లున్నది.
ఎక్కడన్నా?
ఏమైంది? ముందే ఉంది మాట్లాడినప్పుడు.
నెక్స్ట్ మంత్లో రిలీజ్ అవుద్ది. ఆ సినిమా చూస్తే అందరికి పెళ్ళి అవుద్ది. నెక్స్ట్ గోల్డ్ మ్యాన్ అని ఈ రెండు సినిమాలు ఉన్నాయి. తప్పకుండా మంచి సినిమాలు వేస్తున్నాను. పెళ్లి కాని ప్రజా సినిమా స్క్రిప్ట్ ఓకే చేసింది మాత్రం మా జగనన్న, చిత్తూరు ఎమ్మెల్యే గారు. యా thank you
sir, మా ఎలక్షన్ జరుగుతుంది కదా, మా ఎలక్షన్ దగ్గర పడింది కదా, దాని గురించి.
అన్నానా. అవును, డెఫినెట్గా అన్నింటిలో మన ముద్ర ఉంటుంది. మా ఎలక్షన్లో కూడా ట్రై చేసిన మాట వాస్తవమే. సో చిన్న పిల్లోడు ఇంకా ఎందుకు అప్పుడే రాజకీయాలని నెక్స్ట్ చూద్దామండి. నన్ను ఎప్పుడు ఆల్వేస్ సపోర్ట్ అన్నా.
ఏదైనా నామినేటెడ్ పదవికి ఆశిస్తున్నారు సార్ పార్టీ?
అన్న ఇక్కడ ఎందుకులే అన్న రాజకీయాలు, అద్భుతమైన దర్శనం జరిగింది.